మన పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయం మూడు తరాల నుంచి పదకొండవ శతాబ్దంలో మన దేవాలయం కాకతీయులు చోళరాజు టైంలో వాళ్ళు వచ్చి విశ్రాంతి తీసుకొని ఇక్కడ సీతమ్మవారు రాముల వారు టైంలో వాళ్ళు ఇక్కడ అమ్మవారిని స్వామివారిని పిండితో తయారు చేసి పిండితో స్వామివారిని తయారు చేసి ఇక్కడ పెట్టారు. పెట్టి దేవాలయం నిర్మాణం చేశారు. అప్పటి నుంచి కూడా దినదిన ప్రవర్తమానంగా ఇక్కడ కళ్యాణాలు కానీ ఇక్కడ దేవాలయ నిర్వహణ కానీ ఇక్కడ చక్కగా మన కోరి కోరిన కోరికలు ఆ స్వామివారు తీరుస్తూ సంతానం లేని వారి సంతానం కలిగిస్తూ స్వామివారికి అన్ని వేళల ధనధాన్యాలు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ఇచ్చి ఆ పరమేశ్వరుడు సర్వదా మన ఆమనగల్ గ్రామాన్ని సర్వదా రక్షిస్తూ మనకందరూ కూడా కోరిన కోరికలు తీరుస్తూ స్వామివారు ఇక్కడ ఇక్కడ వేచేసి ఉన్నారు.
గ్రామం ఆమనగల్, మండలం ఏలుపల్లి, జిల్లా నల్గొండ. శ్రీ శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి జాతర మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ స్వామివారు రేపు ఎక్కడైనా శివరాత్రి కళ్యాణం జరుగుతుంది కాదు, ఇక్కడ మాఘ శుద్ధ పౌర్ణానికి కళ్యాణం జరుగుతుంది. అది యొక్క గుడి చరిత్ర. సంతానం లేని వారికి అన్నిటి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనం ఇక్కడ టెంపుల్ స్వామివారు గోధుమ పిండితోటి చేసిన శివలింగం, ఆయన గో పరశురాముని ప్రతిష్ట అంటే ఇక మన సుముహూర్తం టయానికి లింగాకారం తేవడం, హనుమంతుడు వెళ్ళిండు, ఆ సమయానికి రాలేకపోవడం వల్ల అది చెర్లబడ్డది. ఆ శివలింగం పడి దొరికిన ఇప్పుడు ఆ శివలింగం టయానికి సుముహూర్తం టయానికి రాలేవందున అప్పటికప్పటికే గోధుమ పిండి చూసి తయారు చేసిన లింగం మన స్వామివారి గోధుమ పిండి శివలింగం ఇప్పుడు మొన్న పూడికల్లో దొరికింది. ఆ శివలింగం గట అక్కడ కిందనే భద్రకాళి టెంపుల్ దగ్గర ఉంది. ఈ యొక్క గుడి చరిత్ర ఇదండి. పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం తెల్లారుజాగట్ల నాలుగు గంటలకి, అదేవిధంగా స్వామివారి అగ్నిగుండాలు, అదేవిధంగా అమ్మవారికి బోనాల భద్రకాళి బోనాల కార్యక్రమం జరుగుతుందండి.
మాణిక్యమ్మ.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ జాతర జరుగుతూ ఉంటుంది? అంటే ప్రతి సంవత్సరం పదకొండవ శతాబ్దం నుంచి జరుగుతుంది అంటారు.
గత తరాల నుంచి జరుగుతుంది.
అంటే మీ పూర్వీకులంతా ఇక్కడ చెప్పిరా మీకు ఇట్లా జరుగుతుందని?
చేస్తారు.
అంటే ఏంది ఈ ఆలయ విశిష్టత ఏంది?
ఆలయం జాతర జరుగుతుంది. మా వాళ్ళు చేస్తుర్రు, వాళ్ళు వచ్చిపోయారు, వీళ్ళు చేస్తున్నాం.
హ్మ్.
ఇక మేము ఇక్కడనే ఉంటున్నాం.
మీరు ఇక్కడనే ఉంటా ఉన్నారు. హ్మ్.
అది
అంటే మీ మీ పూర్వీకులు ఎవరు అంటే ఫస్ట్ నుంచి కూడా మీ తరతరాలు చేస్తూనే ఉన్నారు ఇక్కడ
అంటే వారసులు లేక వీళ్ళు వచ్చిర్రు. మేము బిడ్డ కొడుకులు అని చేయబట్టికి మేము చేయగలుగుతున్నాం, మేము చేస్తున్నాం.
ఆ! మహిళలు కాబట్టి మీరు మీరు హ్మ్.
వారసులు లేక.
అంటే మీ తా వాళ్ళ పేరేం పేరు మీరు గతంలో?
రామలింగయ్య, రామలింగయ్య పూజారి గతంలో
రామలింగయ్య గారు పూజలు చేసేది గతంలో. హ్మ్. ఇప్పుడు ఆలయ పూజారులు వీళ్ళు చేస్తా ఉన్నారు.
వాళ్ళు చేస్తారు.
ఏ ఏం పేర్లు?
వీళ్ళ పేర్ల మనయ్య గారు చేస్తారు.
హ్మ్. మనయ్య గారు ఇప్పుడు చేస్తా ఉన్నారు మొత్తం ఆలయం. అంటే ప్రతి సంవత్సరం ఎట్లా వచ్చింది?
మేము సేవ ఏమనుకున్నా జరుగుతుంది, మంచి పనులు అవుతాయి.
హ్మ్.
ఏమనుకున్నా మన మనస్ఫూర్తిగా సంతానం అవుతుంది, మంచి ఉంటుంది, అన్నీ ఏ కావాలనుకుంటే అది జరుగుతున్నది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మాణిక్యమ్మ.
మాణిక్యమ్మ గారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఇక్కడ?
మేము ఒక పది సంవత్సరాలు వాళ్ళు విడిచిపోయినాక మేము చేస్తున్నాం సేవ.
మీ మీ తరాలు.
నల్గొండ జిల్లా వేములపల్లి మండలానికి సంబంధించినటువంటి ఆమనగల్ గ్రామంలో, ఎందుకంటే పదకొండవ శతాబ్దం నాటి శివాలయం ప్రతి సంవత్సరం కూడా జాతర ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ శివాలయం ఉన్నా సరే ఆలయానికి నిధులు ఎండోమెంట్ నుంచి మీరు అంటే దేవాదాయ శాఖ నుంచి మేము ఇస్తేనే చేస్తాం అన్నట్టు కాకుండా ప్రజలు మాత్రం నిత్యం అంటే ప్రతి సంవత్సరం కూడా జాతరలకు లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి అసలు ఆమనగల్ ఆమనగల్కి సంబంధించినటువంటి శివాలయం యొక్క ప్రత్యేకత ఏంది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ఆలయం సంబంధించినటువంటి అందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ జాతరను చూస్తూ ఉన్నారు? అసలు మీరు ప్రత్యేకంగా ఈ జాతరలో మీరు అబ్జర్వ్ చేసేది భక్తుల నుంచి వచ్చేటటువంటి రెస్పాన్స్?
భక్తులు ఇక్కడ కోరిన కోరికలు తీసే రామలింగేశ్వర స్వామిగా అందరు ఇక్కడ కోరుకుంటారు. ఏదున్నా ఇక్కడ మొక్కుకొని మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుందని ఒక నమ్మకం. మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడి నుంచే ప్రారంభించడం జరిగింది. ఆయన బత్తుల లక్ష్మారెడ్డి గారు గౌరవనీయులు శాసనసభ్యులుగా ఎన్నికైనారు. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చైర్మన్గా ఉన్నాను. అయితే ఇది పదకొండు వందల పదకొండవ శతాబ్దం నుంచి పన్నెండు వందల సంవత్సరాల క్రితము స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా ఈ జాతర ఘనంగా జరుగుతున్నది. ఇంకా దీన్ని వెలుగులో తీసుకురావాలని చెప్పి కూడా రేపు ఇక్కడికి మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్సీ నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్సీ గారు, మళ్ళా మా ఎమ్మెల్యే గారు కూడా రేపు ఐదు గంటలకు ఇక్కడికి వస్తున్నారు మా జాతరని తిలకిస్తానికి.
అంటే ఇప్పుడు ఆమనగల్ జాతరకు సంబంధించినటువంటి అంశంలో మీరు ప్రధానంగా ఇప్పుడు గ్రామస్తులంతా కూడా ముందుండి నడిపిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లు చూస్తేనేమో మొత్తం మొత్తం రాయల్గా శివాలయం అంటే ఇది అనే విధంగా తయారు చేసిర్రు, అంగరంగ వైభవంగా ముస్తాబు చేసిర్రు. మరి ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం నుంచి కూడా మీకు ఏమైనా సపోర్ట్ దొరుకుతూ ఉందా? ఏమైనా అంటే మీరు ఏ ఏ పార్టీలైనా ఒక గ్రామం అంటే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు, మరి మీరు ఏం కోరుకుంటా ఉన్నారు? అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అంతా ఉందా?
ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మాత్రం ప్రజల నుంచే తీసుకుంటున్నాము. సందాలు తీసుకొని పబ్లిక్ నుంచి కూడా దా సందాలు తీసుకొని నడిపించడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కూడా కొద్దిగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన చొరవ తీసుకొని కొన్ని మాకు సీసీ రోడ్డు, పెద్ద సీసీ రోడ్డు ఇచ్చారు పద్దెనిమిది లక్షలతోటి. ఇంకా కూడా రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై లక్షలు డెవలప్మెంట్కి పెట్టారు పైన. అది ఈ సంవత్సరం శాంక్షన్ కాలేదు. మళ్ళీ కూడా వచ్చే జాతర వరకు రెండు కోట్ల డెబ్బై లక్షలు పైన శాంక్షన్ కోసం పెట్టారు. ఇప్పుడు దీన్ని గుర్తించి మాకు మా ఎమ్మెల్యే వచ్చిన కాంచి కూడా మా డెవలప్మెంట్కు సహకరిస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రోగ్రాం మాత్రం ప్రజల నుంచి వసూలు చేసి మా వంతుగా కృషి చేస్తూ భక్తుల నుంచి సహకారంతో, మా యొక్క కృషితోటి, మా యొక్క కమిటీ కృషితోటి, మా ఆమనగల్ ప్రజల కృషితోటి, దాతలతోటి నడిపించడం జరుగుతుంది.
అంటే భక్ భక్తులందరి సహకారంతో చేస్తారు.
శివుని విగ్రహాన్ని తీసుకొస్తుంటే మధ్యనే శర్ల జరిగిపోవడం జరిగింది. అప్పట్లప్పుడు ఆ గోధుమ పిండితోటి శివాలయం తయారు చేసిర్రు. అప్పటి కాలం నుంచి కూడా ఇప్పటిదాకా అదే విగ్రహాన్ని పూజిస్తున్నాము. దాంతో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకు ఇటు పడమట ఫేస్కు శివాలయాలు ఎక్కడ ఉండలేవు ప్రపంచంలో కూడా, ఇక్కడ ఆమనగల్లో ఉన్నది. మరియు ప్రతి పాల్గొన మాసంలో శివ కళ్యాణం చేయటం ఎక్కడ జరగదు, ఇక ప్రపంచంలో ఎక్కడ కూడా జరగదు. ఒక కాశీలా తప్పితే ఇక్కడ తప్పించి ఎక్కడ జరగదు. కావున ఇక్కడ దేవుణ్ణి కొలుసుకుంటే ఎంతటి ఎంతటి
ఇబ్బందులైనా తొలగిపోతాయి.
ఎంత ఎంత ఇబ్బందులను తొలగిపోతాయని ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజల యొక్క నమ్మకం, భక్తుల అభిప్రాయం.
అంటే భక్తులు మీకు చెప్తా ఉంటారు అభిప్రాయం. మీకు కూడా మంచిగా అనిపిస్తా ఉందా ప్రతి సంవత్సరం?
మంచిగానే జరుగుతుంది. తాతల నుంచి మరీ ఏంటంటే చైర్మన్ గారు వెనుకగా చైర్మన్ గారు రావడంతో ఇక్కడ ప్రత్యేకంగా ఫంక్షన్ హాల్ కట్టడం కట్టించడం జరుగుతుంది శాశ్వతంగా. ఇంత ఇక్కడ మా మా చిన్న పేరు తాళ
ఇప్పుడు మీ చైర్మన్ గారి పేరు ఏం పేరు?
తాళ్ళ వెంకటేశ్వర
వెంకటేశ్వర గారు.
మరి తాళ్ళ వెంకటేశ్వర్లు గారు అంటే ఇక్కడ జిల్లా మొత్తం అందరికీ పరిచయం ఉంటుందా ఇప్పుడు ఈ amanagal jathara?
ఆయన అందరు సుపరిచేస్తుడు సుపరిచేస్తుడు ఆయన ఆయన గారు.
ఎందుకంటే ప్రభుత్వం నుంచి పైసలు ఇచ్చి చేయాలంటే ఇవాళ రేపు ఎవరు వాళ్ళ కావట్లేదు. చూస్తూనే ఉన్నాం మనం అనేక జాతరలు.
అవునవును అవునవును.
అంటే రాష్ట్రంలో మీ మా ఈ పెద్ద పెద్ద జాతరలు అని చెప్పేటోళ్ళు కోట్లు ఇచ్చినా చేయట్లేదు. ఇవాళ ప్రజల సహకారంతో చేస్తా ఉన్నారంటే అది చాలా మంచి అంశం.
గతంలో గతంలో ఇక్కడ అన్నదానం కూడా జరగకపోయేది. చైర్మన్గా చైర్మన్ గారు వచ్చిన కాడి నుంచి మూడు రోజుల సంది అన్నదానము, శివరాత్రి రోజు కూడా అన్నదానం చేస్తున్నారు భక్తుల సహకారంతో. మరియు భక్తుల సహకారంతో శాశ్వతంగా మన ఫంక్షన్ కూడా నిర్మించడం జరుగుతుంది, నిర్మాణంలో ఉన్నది. చైర్మన్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారి సహకారాలతోటి ఎంతో గ్రాండ్గా ఈ ప్రయత్నం చేస్తున్నారు.
ఈ పదకొండవ శతాబ్దం నాటి ఈ యొక్క శివాలయము చరిత్ర ఉన్నది. కాబట్టి ఇక్కడ చుట్టుపట్టు ఈ నాగులపాడు, పిల్లలమర్రి, పానగల్లు ఈ అన్నిటికీ సంబంధాలు ఉన్నాయి సార్. ఈ ఆమనగల్లో స్థిర నివాసం చేసుకొని చుట్టూ దేవాలయాలు తిరిగి కట్టించిన పరిస్థితులు చరిత్ర ఉన్నది. కాబట్టి ఇక్కడ ఘనంగా జరుగుతుంది. మా వాళ్ళు అన్నట్టు ఈ ప్రత్యేకమైన శివలింగం ఇక్కడ గోధుమ పిండితో తయారు చేసబడిన శివలింగం ఉన్నది ఇక్కడ. ఎందుకంటే కొంత కనుమరుగైపోయింది సార్, గతంలో ఎక్కువ ఉండేది, ఆ తగ్గి తగ్గుముఖం పట్టుకుంటూ వచ్చింది. అయితే ఈ దేవాలయానికి ముప్పై రెండు ఎకరాల భూమి కూడా ఉన్నది. ఆ భూమికి దాదాపు మొన్న నాలుగు లక్షల కౌలు వస్తుంది, లక్షల అంటే
వేలం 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 పాడతారు.
ఆదాయం ఉన్న భూమి ఉన్నది. అట్టి భూమితోటి భక్తులతోటి ఈ యొక్క జాతర ఘనంగా నడిపిస్తాం. కాబట్టి ఇక మునుముందు కూడా ఇంకా డెవలప్ కావాలని మా తాళ్ళ వెంకటేశ్వర్లు చైర్మన్ ఆయన ఆయన కానించి ఇంకా ఎక్కువ డెవలప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయనతో పాటు మేమందరము ఆయనతో ఉండి ఈ యొక్క కార్యక్రమాలని చేస్తూ ఇంకా అభివృద్ధి చేయాలనే పథంలో మేము ఉన్నాము. ఇక నెక్స్ట్ మొన్న జేసీ గారు కూడా, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఇంకా
అంటే మీ పేరు, మీ గ్రామంలో ఏం చేస్తున్నారు?
మాజీ మాజీ
నేనా సార్, నేను మాజీ ఎంపీటీసీని,
మాజీ
మాజీ
అబ్రహాం సార్ నా పేరు అబ్రహాం.
మాజీ ఎంపీ.
నేను మాజీ ఎంపీటీసీని. గతంలో ఈ యొక్క కార్యక్రమాలు ఎన్నో జరిగినా ఇంకా ఇంకా అంగరంగ వైభవంగా ఇంకా చేయాలని ఆతృతతో మేమున్నాం. ఇంకా అభివృద్ధి చేస్తాం, ఇంకా వైభవంగా చేయాలని నేను అనుకుంటున్నా సార్.
పెట్టే
శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయ కమిటీ చైర్మన్ తాళ్ళ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో మరి amanagallu jathara మహోత్సవం ఏర్పాటు చేయటం అనేది జరిగింది.
ఓకే అంటే దాన్ని ఫైనల్ చేస్తాం.
ఇది పదకొండు వందల శతాబ్దాల క్రితం నిర్మాణమైన ఈ దేవాలయం మరి నల్గొండ జిల్లాలో ప్రత్యేకంగా మన దురాజ్పల్లి జాతర నెంబర్ వన్గా నడుస్తుంది. తర్వాత amanagallu jathara లక్షలాది మంది భక్తులతోటి ప్రతి సంవత్సరం హోలీ రోజు నడుస్తుంది. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు లక్షలాది మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క జాతరని జయప్రదం చేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి, రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క చైర్మన్ తాళ్ళ వెంకటేశ్వర్లు గారు వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంతో కూడా గవర్నమెంటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రులు, అదేవిధంగా మన మిర్యాలగూడ శాసనసభ్యులు మన బత్తుల లక్ష్మారెడ్డి గారి సహకారంతో ఈ ఐదు సంవత్సరాలు కూడా మన శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి జాతర ఏ యొక్క ప్రతి ఒక్క దాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని కూడా మేము ఈ ప్రభుత్వం తరఫున మేము మా గ్రామ ప్రజల నుంచి మేము కోరుతున్నాం.
మమ్మల్ని షాకులు తీయరా
అందరు తీస్తారు.
రావద్దు టీబ్లా.